చాలే బా, చాలే.
రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు.
కొంచెం అటు తలెత్తులో.
Happy birthday to Rahul Gandhi.
ఇక్కడ చూడండి.
సరే సరే.
అది చూడండి, అక్కడ చూడండి.
ఇక్కడ చూడాలి, ఇట్లా ఉంటుంది ఏంటి ఫోటోలో? న్యాచురల్గా ఉంది.
ఎక్కడ చూసినా తినదే పదార్థం అంతేనా? ఎక్కడ చూసినా.
భావి భారత ప్రధాని, భారతదేశ ఆశాకిరణం రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా మదనపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాహుల్ గాంధీ గారికి ఘనంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సిపిఐ నాయకులు శ్రీనివాసులన్న గారు, సిపిఐ మురళీ గారు, సామాన్య ఏఐటిసి సామాన్య గారు, సిపిఎం శ్రీనివాసులన్న గారు, ఇండియా కూటమిలోని అలయన్స్ పార్టీలు అందరినీ ఆహ్వానించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన అలయన్స్ పార్టీల నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు భారతదేశమంతా రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని ఒక పండుగలాగా చేసుకుంటూ ఉండే సందర్భం ఉంది. రాహుల్ గాంధీ గారు ఏ విధంగా రాటుదేలారంటే, మహాత్మా గాంధీ గారి శాంతిని, నెహ్రూ గారి భారతదేశం కోసం ముందు చూపును, నాన్నమ్మ ఇందిరాగాంధీ గారి ధైర్యాన్ని, పోరాట తత్వాన్ని, వాళ్ళ తండ్రి రాజీవ్ గాంధీ గారి ఆధునికీకరణను పుణికిపుచ్చుకొని నేడు భారతదేశానికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క అంశంలోనూ రాటుదేలి, అదేవిధంగా భారత రాజ్యాంగ రక్షణలో కానీ, ప్రజాస్వామ్య రక్షణలో కానీ, లౌకిక మతవాద రక్షణలో కానీ ప్రతి విషయంలోనూ పరిపూర్ణమైనటువంటి సంపూర్ణ ఆలోచన విధానంతో భారతదేశానికి ఆదర్శంగా ఉన్న రాహుల్ గాంధీ గారు మనకు స్ఫూర్తి. అదే స్ఫూర్తితో దేశమంతా ఈ మధ్యనే జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నాకంటే బలమైన వాళ్ళు ఇంకెవరు లేరు అని విర్రవీగిన భారతదేశానికి ఒక శాపంగా పరిపాలన తీసుకొచ్చిన బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి చుక్కలు చూపించారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలిచి అలయన్స్ పార్టీల ద్వారా ప్రధానమంత్రి అవుతారనే నమ్మకం ఉండింది. దురదృష్టవశాత్తు ఏ పరిణామాలు జరిగాయో మళ్ళీ అతి తక్కువ మెజార్టీతో ఇతరుల మీద ఆధారపడి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు. అయినా కానీ ఇప్పటికీ ఇండిపెండెంట్గా గెలిచిన అభ్యర్థులు కూడా ప్రభుత్వంలో ఉన్న బీజేపీకి సపోర్ట్ ఇవ్వకుండా ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇస్తున్నారంటే రాహుల్ గాంధీ గారి పైన ఎంత నమ్మకం ఉందో మనం అర్థం చేసుకోవాలి. అలాంటి రాహుల్ గాంధీ గారిని భారతదేశ సమైక్య సమగ్రత కోసం రాబో రోజుల్లో అయినా మనం ఖచ్చితంగా ప్రధానమంత్రిని చేసుకుంటాం. దానికోసం ప్రతి ఒక్కరూ స్ఫూర్తితో ఆదర్శంగా తీసుకొని అడుగుజాడల్లో నడిచి పాదయాత్ర ద్వారా భారత్ జోడో యాత్ర కానీ న్యాయయాత్ర కానీ పాదయాత్ర ద్వారా రాటుదేలిన రాహుల్ గాంధీ వెంట నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.